So friends, welcome back to our channel. నేను ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియో తెచ్చాను. అది వచ్చేసి ఉదయగిరిలోనే అనమాట. ఉదయగిరి tankbund. ఈ ట్యాంక్ బండ్ని మనం ముందుకెళ్ళి చూద్దాం. నా ఎదురుగా చూస్తున్నారు మీరు, చింటూ నిలబడి ఉండు పక్కన, తర్వాత బైక్ ఉంది. ఇంకెదురు చూస్తున్నారు మీరు పెట్రోల్ బంకు. అంటే లోపల పోతే ఉదయగిరి, ఉదయగిరి పక్కన aanakatta, aanakatta మీద tankbund, aanakatta అన్న tankbund అన్న ఒకటే. ఈ పనులు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇది పాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి. మధ్య మధ్యలో గ్యాప్ వస్తుంది, తర్వాత పనులు జరుగుతున్నాయి, తర్వాత మళ్ళీ గ్యాప్ వస్తుంది, తర్వాత పనులు జరుగుతున్నాయి. ఇప్పుడైతే పనులు జరిగినాయి అనమాట కొన్ని. ఈ రోడ్డు అయితే వేసిండ్రు పైన. ఇక నీళ్ళ కాడి నుంచి పైకి ఇట్లా అయితే రాళ్ళు అమర్చిండ్రు. వాటర్ అయితే క్లీన్గా ఉన్నాయి కొన్ని. ఇంతకుముందు అంతా గడ్డి ఉండేది మధ్యలో, ఇప్పుడైతే పక్కల మీట ఉంది గడ్డి. ఇంక చుట్టుపక్కల చూడొచ్చు, అటుపక్క చర్చి ఉంది, ఇటుపక్క ఇల్లులు ఉన్నాయి. ప్రజెంట్ అయితే పనులు జరుగుతున్నాయి, ఇంకా పూర్తి కాలేదు. ఈ కట్ట వైశాల్యం అంటే చుట్టూ ఒక కిలోమీటర్ ఉంటుంది. పాత కృష్ణుడి దేవాలయం కాడి నుంచి ఇటు సైడ్ అనమాట. ఇంకా దీని గురించి చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, కట్ట పూర్తయిన తర్వాత తీస్తే బాగుంటుంది వీడియో. ఇదేంటంటే చిన్న అప్డేట్ అనమాట, ఎంతవరకు జరుగుతుందని. పనులు అయితే చుట్టూ కట్ట అయితే వేసిండ్రు, తర్వాత పైన రోడ్డు ఇదంతా పెండింగ్లో ఉంది. ఇంకా అక్కడి నుంచి చూడొచ్చు, మొత్తం ఉదయగిరి నీళ్ళన్నీ ఈ ఆనకట్టలేకి వస్తాయి. aanakatta నుంచి కిందకి వానలు ఎక్కువ పడినప్పుడు కిందకి వెళ్ళిపోతాయి అలుగు నుంచి. ఈ aanakatta కానీ ఈ tankbund కానీ పూర్తయితే ఇటు పక్కంతా అంగళ్ళు పడే అవకాశం ఉంది. ఇక్కడంతా ఏరియా రస్ అయిపోద్ది. సో ఇది తొందరగా పూర్తి అవ్వాలని కోరుకుందాం. ఇంక ఎటు సైడ్ నుంచి చూసినా ఎట్లాగే ఉంటుంది కాబట్టి ఇది చూపించేంత ఏం లేదు. విగ్రహాలు అవి పెట్టిన తర్వాత మనం చూద్దాం. మనం అక్కడ చూడొచ్చు, పాము పిల్ల అయితే పోతా ఉంది. మేము ఫస్ట్ దాన్ని చేప అనుకున్నాం, తర్వాత కప్ప అనుకున్నాం, తర్వాత పాముని తేలిపోయింది. తర్వాత చేప పిల్లలంతా వదిలి ఉంటారు, ఇక్కడ చేపలు పెంచుతుండ్రు. ఇక్కడ చూడొచ్చు మనం ఎదురుగా పాత దేవాలయాలు అయితే ఉన్నాయి. ఆ దేవాలయాల నుంచి వచ్చే నీళ్లు కూడా ఇక్కడ కలుస్తాయి. ఇక్కడ నీళ్లు కూడా ఆ దేవాలయంలో కోనేరులో కూడా కలుస్తాయి. ఇటు పక్క చూస్తే కృష్ణుడి దేవాలయం, తర్వాత అక్కడ కళ్యాణ మండపం. హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం వంద శాతం పని పూర్తయిన తర్వాత ఇక్కడ చూడడానికి ఈ ప్లేస్ బాగుంటుంది. లైటింగ్ కానివ్వండి, తారు రోడ్డు కానివ్వండి, విగ్రహాలు అంతా సుందరంగా చేస్తారు. అప్పుడు ఒక వీడియో చేద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ పనులు జరుగుతున్నాయి. చుట్టూ టోటల్ చుట్టుకొలత ఒక కిలోమీటర్ దాకా ఉంటుంది. ఇక మధ్యలో నీళ్ళు, ఈ గడ్డి అంతా తీసేస్తట్టుండ్రు, మొత్తం తీస్తారు, క్లీన్గా చేస్తారు అనుకుంటున్నా.
ఈ ప్లేస్ చూడండి, tankbund పక్కనే ఉంటుంది. చెట్లు, అరుగులు అంతా ఇక్కడ చల్లగా బాగుంటుంది. ఇక్కడ దీన్ని వైఎస్ఆర్ సర్కిల్ అంటారు. మనం చూడొచ్చు వైఎస్ఆర్ బొమ్మని, విగ్రహాన్ని. తర్వాత ఇటు పోతే ఇది బద్వేలు రూటు, ఇది కావలి రూటు. ఇటు పోతే లోపల udayagiri లోపల పోవచ్చు. ఆ ఎంట్రన్స్ అయితే చాలా ఒక టెన్ ఇయర్స్ ముందు లేదంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు వేసిండ్రు. అది ఇప్పటికి పూర్తి కాల. అక్కడ ఏం కడతారో తెలియదు. ఇంక మనం ఈ tankbund కాడికి అయితే పోదాం ఇప్పుడు చూసుకునేసి. tankbund పక్కనే ఈ ఏరియా అనమాట. ఇక్కడ ఏరియా బాగుంటుంది. ఈ tankbund పక్క పడిన తర్వాత, ఈ tankbund పూర్తయిన తర్వాత ఇక్కడంతా రస అయ్యే అవకాశం ఉంది. ఇక్కడంతా షాపులు వచ్చే అవకాశం ఉంది. బాగుంటుంది ఇక్కడ ఏరియా అయితే రస అవుద్ది. అంటే ఫుల్ జనాలు తిరుగుతుంటారు కాబట్టి ఇక్కడ అంగళ్ళు పడే అవకాశం ఉంది. మీరు చూస్తున్నదే aanakatta, udayagiri aanakatta, ఒక చరిత్ర కలిగిన aanakatta. aanakatta చుట్టూ ఇప్పుడు చుట్టూ కట్ట కట్టేసి విగ్రహాలు, రోడ్డు అయితే వేస్తుండ్రు. దాన్ని అయితే మనం ముందుకు పోయి చూద్దాం.